Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో వాళ్ళందరికీ ఎంతో బాగా నచ్చిన టేస్టీ టేస్టీగా ఉండే మోమోస్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ముఖ్యంగా మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. అయితే ఈ టేస్టీ టేస్టీగా ఉండే మోమోస్ ఎలా చేయాలో చూడాలంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా మోమోస్లోకి స్టఫింగ్ కోసం వెజిటబుల్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మొదటగా వచ్చేసి నేను క్యాబేజ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసేసుకుంటున్నానండి. అలాగే క్యారెట్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా క్యాప్సికమ్ వచ్చి నేను సగం వరకు తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసుకున్న తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని 2 తీసుకున్నానండి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలండి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు మోమోస్లోకి స్టఫింగ్ కోసం వెజిటబుల్స్ని అయితే కట్ చేసుకోవడం అయిపోయింది కదా. క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ బౌల్స్లో వేసుకున్నాం కదా. వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని మోమోస్ స్టఫ్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకుని ఇందులోకి 1.5 కప్పు నిండుగా మైదా పిండిని పోసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకోవాలండి. ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని అంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కొంచెం గట్టిగా కలుపుకున్న తర్వాత ఈ మైదా పిండిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మోమోస్లోకి స్టఫింగ్ కోసం వెజిటబుల్స్ని ఫ్రై చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కల్ని కూడా వేసుకొని ఈ ముక్కలంతా పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీని అంతా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే మనం వేసిన క్యారెట్ ముక్కలంతా కాస్త మెత్తబడితే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకొని వీటిల్ని కూడా 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజిటబుల్స్ అంతటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. అలాగే ఇవంతా మంచి స్పైసీగా ఉండడం కోసం ఇందులోకి కొంచెం మిరియాల పౌడర్ని వేసుకొని 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ అంతా మంచి టేస్టీగా ఉండడం కోసం ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ నిండుగా పిజ్జా సాస్ను వేసుకొని ఈ సాస్ అంతా వెజిటబుల్స్లో బాగా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత 1-2 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఇవంతా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కాస్త చల్లారనివ్వాలండి. ఇవి పక్కన పెట్టేసుకోండి. మనం మోమోస్ చేయటానికి మైదా పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మైదా పిండిని అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకు కావాల్సిన సైజులో కొంచెంగా పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత చపాతీ పీటపై కానీ లేదా చాపింగ్ బోర్డ్పై కానీ కొంచెంగా పొడి పిండిని వేసుకొని చపాతీ కర్రతో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చిన్న పూరీ సైజు వచ్చేలాగా రౌండ్గా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ మందంగా కాకుండా కొంచెం పలచంగా ఉండే విధంగా ఇలా చిన్న సైజు పూరీలాగా చేసుకోవాలండి. ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న పిండినంతా మోమోస్ ర్యాపర్స్ని ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మోమోస్ ర్యాపర్ తీసుకుని ఇందులోకి మనం ముందుగా స్టఫింగ్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ స్టఫింగ్ని 2 స్పూన్స్ వరకు వేసుకున్న తర్వాత దీన్ని హాఫ్ క్లోజ్ చేసేయాలండి. ఇప్పుడు చుట్టూరు ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ని చేతి వేళ్ళతో ఇలా ఒకదానిపైన ఒకటి క్లోజ్ చేసేసామనుకోండి, మోమోస్ రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం తయారు చేసి పెట్టుకున్న వ్రాపర్స్ అంతటిని మనకు నచ్చిన షేప్లో ఇలా మోమోస్ చేసేసుకోవచ్చండి. ఈ మోమో అయితే మా చిన్న బాబు చేశాడు. అలాగే ఇంకో షేప్ కూడా చేసి చూపిస్తున్నాడు చూడండి. మోదకం షేప్లో చేశాడండి, చాలా బాగా చేశాడు కదా. ఇలా మనకు నచ్చిన షేప్లో మోమోస్ అన్నిటిని చేసుకున్న తర్వాత వీటిని ఉడికించుకోవటానికి మోమోస్ కుక్కర్ తీసుకోవాలండి. ముందుగా చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెకి ఆయిల్ అప్లై చేసేయాలండి. ఎందుకంటే మనం మోమోస్ పెట్టినప్పుడు అతుక్కోకుండా ఉంటాయన్నమాట. స్టవ్ ఆన్ చేసి మోమోస్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ చెంబు వరకు వాటర్ పోసుకొని నీరు కాస్త తెల్లిన తర్వాత మనం ఆయిల్ పూసి పెట్టుకున్నాం కదా చిల్లులు గిన్నె, ఈ చిల్లులు గిన్నెపై మనం చేసుకున్న మోమోస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా మోమోస్ అన్నింటినీ పెట్టిన తర్వాత మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. అంతే అండి, వేడి వేడిగా ఉండే మోమోస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూస్తే నేను ఊరిపోతుంది కదా. అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. స్టఫింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా చేసుకోండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వేడివేడిగా ఉండే మోమోస్ని మోమోస్ చట్నీతో కానీ పిజ్జా సాస్తో కానీ నంచుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటాయండి. అలాగే మా పిల్లల్ని మోమోస్ ఎలా ఉన్నాయో అని అడుగుతున్నానండి. మా పిల్లలకి మోమోస్ అయితే సూపర్గా నచ్చాయంట. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.